చాలా ఆనందంగా ఉంది. నాకు పుట్టినరోజుని శుభాకాంక్షలు తెలియజేయడానికి జిల్లా నుంచి వచ్చిన నాయకులకి, అలాగే రాజమండ్రిలో ఉన్న మిగతా అందరి నాయకులకి కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఉదయం నుంచి అనాథ పిల్లలకి టిఫిన్ల కార్యక్రమాలు, అలాగే ఆర్ట్ బాక్స్ ప్రజెంటేషను, అలాగే చీరల పంపిణీలు, మొత్తం రకరకాలుగా సమాజ సేవ చేసినందుకు మా janasena నాయకులకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందువల్లంటే నేను చేసే ప్రతి కార్యక్రమంలోనూ నాకు కూడా ఉంటున్న జన సైనికులు, అలాగే ఈరోజు ముఖ్యంగా మా తమ్ముడు వైశ్రీను వచ్చి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మొత్తం అందరినీ సిటీకి సంబంధించిన అందరినీ కూడా వచ్చి తెలియజేస్తున్నందుకు, అలా కాకుండా ఆదిరెడ్డి వాసు గారికి, అందరికీ ప్రతి ఒక్క నాయకులకి, వార్డు నుంచి వచ్చిన, నలుమూల నుంచి వచ్చిన నా janasena నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ అందరి యొక్క ఆశీస్సులు నాకు ఉంటాయని నేను ఆశించున్నాను. Thank you, thank you.
ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాన్ని పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాజమండ్రి janasena పార్టీ ఇన్ఛార్జీలు శ్రీ Anusri satyanarayana గారికి మా తరపున, రాజమండ్రి janasena పార్టీ తరపున పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి తరపున కూడా మా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి అనేక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రజాసేవలో తరిస్తున్నటువంటి సత్యనారాయణ గారికి మా తరపున, మా అందరి తరపున కూడా మరొకసారి మీ ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రం ఇవాళ జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయి ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేకుండా వివిధ రకాల సమ్మెలతో అన్ని రకాల వర్గాల ప్రజలు కూడా నానా రకాల బాధలు పడుతున్నటువంటి ఈ సందర్భంలో సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో మందికి సేవ చేసే అదృష్టం కలిగినందుకు మేము ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సత్యనారాయణ గారి Rajahmundry Janasena party city incharge Anusri Satyanarayana గారి జన్మదినోత్సవం వేడుక సందర్భంగా ఈరోజు నగరంలో వివిధ సేవా కార్యక్రమాలు జరగడం జరిగిందండి. అందులో భాగంగా ఇప్పుడు జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమం ఒకటి. ఇలాగే పొద్దున్న నుంచి రకరకాల కార్యక్రమాలు, ఒక జియాన్ అంధ వైద్యులకి వాళ్ళ హాస్టల్ సంబంధించి కొన్ని హాట్ బాక్సులు, వాళ్ళ నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. పొద్దున్నే ఈరోజు ఉదయం గౌతమి జీవకారుణ్య సంఘం దగ్గర సుమారు 150 మంది వరకు అల్పాహారం అందించడం జరిగిందండి. అలాగే ఇంకా కార్యక్రమాలుగా ఒక వికలాంగుడికి 3 చక్రాల సైకిల్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇంకా పేదవాళ్ళకి కొంచెం చీరల పంపిణీ కార్యక్రమం కూడా నెక్స్ట్ ప్రోగ్రామ్ లో చేస్తున్నాం. తర్వాత ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఇలా ఈ రోజు పొద్దున్న సాయంత్రం దాకా మొత్తం అంతా ఆయనతో పాటు జన సైనికులు అందరూ కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం అండి. ఎందుకంటే ఇలాంటి చేద్దాం అనుకున్నా చేయలేం. సో ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం ఆయన పుట్టినరోజు రోజున దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం అండి.
రోజు మరి janasena party Rajahmundry city incharge అయినటువంటి శ్రీ అత్తి సత్యనారాయణ గారికి ముందుగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆయన పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మరి నల్లంశెట్టి వీరబాబు గారు, రాజమండ్రి సిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి వీరబాబు గారు ఈ రోజు మరి ఈ పుష్కర్ ఘాట్ దగ్గర పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా సోదరుడు విన్నావాసు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని కూడా ఈ రోజు ఎంతో విజయవంతంగా మరి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా janasena పార్టీ అనుసరి యువత అందరం కూడా చక్కగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అక్కడ ఒక సభా వేదికను ఏర్పాటు చేసి చీరల పంపిణీ కార్యక్రమం, రకరకాలైనటువంటి కార్యక్రమాలను, పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ కార్యక్రమం అని చెప్పేసి రకరకాల కార్యక్రమాలను చేయడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకోసం అంటే janasena పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ Anusri satyanarayana గారిని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై janasena, జై అనుశ్రీ.
janasena పార్టీ ఇన్ఛార్జ్ వారు మా అన్నయ్య అనుశ్రీ జన్మదిన వేడుకలు ఈ రోజు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం పూజా కార్యక్రమం ముగించుకుని సూర్య నేతృత్వంలో చిన్నపిల్లలకి టిఫిన్ పంపిణీ కార్యక్రమం, అలాగే గుణం శ్యామసుందర్ ఏమో జిఎన్ అందరికి నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం, మంచాల సునీల్ గారి ఆధ్వర్యంలో వికలాంగుడి వీల్ చైర్ కార్యక్రమం, అలాగే నా ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇవాళ మధ్యాహ్నం నలశెట్టి పేపర్ గారి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అది కాకుండా నా రాజమండ్రిలో చాలా మంది స్వచ్ఛందంగా ఆయన పేరు చెప్పుకుని అన్నదానాలు అవి చేస్తున్నారు పుట్టిన సందర్భంగా పురస్కరించుకుని. ఈ కార్యక్రమానికి రాజమండ్రి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆదిడి వాసు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే రాజమండ్రి పలు ప్రాంతాల నుంచి పెద్దలందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే మా సిటీ ప్రెసిడెంట్ why Srinivas గారు మరియు గురునాథం గారు, భాషా గారు, అఖిల ప్రసాద్ గారు, అలాగే మిత్రబృందం అందరూ కూడా పొద్దున వచ్చి వారికి విషయం తెలియజేస్తారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంత కారణానికి ప్రధాన కారణం అందిశ్రీవత వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా సాయంత్రం అల్లాటి రాజు గారు కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టారు. అలాగే 39 వార్డులు కూడా చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారండి. 50 వార్డులు కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే 1వ వార్డులో కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది. ఈ అన్ని కాకుండా మళ్ళీ రాత్రికి మళ్ళీ భోజన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని కూడా ఎంత విజయవంతం అవడానికి కారణం మా అన్నయ్య గారి మీద అభిమానంతో అందరూ చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆయనకి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి మీరు అంతా కోరుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
శుభాకాంక్షలు. అన్న బాగుండాలి. తెలుగుదేశం janasena కలయికతోటి రాబోయే రోజుల్లో ఆయన నేను కూడా ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి దేవుడిని ప్రార్థిస్తా ఉన్నా. అందరం కూడా ఇంకా 90 రోజులే ఉంది. 90 రోజులు మన అందరం కూడా చాలా కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఆ దొంగల దగ్గర నుంచి కాపాడుకొని, ఆయన దొంగ అయితే ఆయనకి గజ దొంగ ఈయన తమ్ముడు. ఈ దొంగల దగ్గర నుంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చాలా తప్పులు చేస్తున్నారు అన్న పుట్టినరోజు ఈ రోజు నిజంగానే అసలు అంటా ఉన్నాను, రాజమండ్రిలో ఇలా పుట్టినరోజులు కానీ ఏదైనా వేడుకలు ఉంటే మనకి వెళ్ళి జరుపుకునే ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉన్నాయి? స్వర్ణాంధ్ర, ప్రియదర్శిని చెవిటి మోగ, ఇంకోటి జియోన్. అంటే మనకు గుర్తొచ్చేది అవి. అలాంటి జియోన్లో ఉన్న పిల్లల్ని రోడ్డు మీదకి నెట్టేసి ఈడ్చేసి కొట్టేసిన ఈ అధికార పార్టీకి పుట్టగతులు ఉండవు. ఆ అంశం మీద కూడా దగ్గరలోనే ఏ విధంగా చేయాలన్నది అన్న నేను కలిపి మంచి కార్యాచరణ తీసుకుని అది కూడా దగ్గరలోనే అవబోతా ఉంది. ఏది అదే అన్న చెప్తా ఉన్నారు అక్కడికి వెళ్ళారని. అంటే పుట్టినరోజు నాడు ఆనందంగా ఉండాలనుకుంటారు, కానీ వాళ్ళు చూస్తే బాధ వేసిందంటే మరి వీళ్ళు అన్నం తింటున్నారు గడ్డి తింటున్నారు నాకు అర్థం కావట్లేదు. దానికి కారకులు అయిన వాళ్ళు ఎవరో ఒకటి 2 రోజుల్లోనే మంచి కార్యక్రమం పెడతారు. అదిగో ఇంకోటి వైసీని గారు కూడా వచ్చారు. రాన్నా ఓ ఫోటో ఫ్రేమ్ సెట్ అవుతుంది, వచ్చేయలేరా? Thank you Bashan. రండి రండి.